येషామర్థే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాన్స్త్యక్త్వా ధనాని చ. ఎవరి కోసమైతే మనం ఈ రాజ్యాన్ని, రాజభోగాలని, రాజ్య సుఖాలను కోరుకుంటున్నామో అటువంటి ఈ ఆప్త బంధువులు అంతా తమ ప్రాణాలు, సంపదలు కూడా వదిలిపెట్టేసి యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా. గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామగార్లు, మన మనుమలు, బావమరుదులు, ఇతర బంధువులు అందరూ ఈ యుద్ధభూమిలో యుద్ధానికి సిద్ధంగా కనిపిస్తున్నారు.